సృష్టికర్తకు ప్రణామం. శ్రీ మహాసృష్టికర్తకు ప్రణామం. మిత్రులందరికీ శుభం తెలియజేస్తున్నాను. శుభం మిత్రులారా, ఈరోజు ఒక చిన్న అంశాన్ని గురించి మాట్లాడాలని అభిప్రాయం కలిగింది. అది సహజంగా అందరికీ తెలిసినటువంటి సమాచారమే. నేను ఎప్పుడు కూడా మామూలుగా సహజంగా అందరూ మాట్లాడేటటువంటివి, అందరూ చూసేటటువంటి విషయాలలోని విషయాలే నేను మాట్లాడుతుంటాను. వేరే విశేషాలు కొత్తగా కాదు. అయితే దానిలో ఉండేటటువంటి ఆ యొక్క లోటుపాట్లు మనం గ్రహించడం లేదని మనం ఒకసారి గమనించాలి, అంతే. అది ఒకసారి చూస్తాము. ఒక వైద్యుడి దగ్గరికి ఒక చిన్న బిడ్డను తీసుకొని వచ్చారనమాట హాస్పిటల్కి. తీసుకొని వస్తే ఏమిటి మా పరిస్థితి అంటే, ఆ బిడ్డకి వాంతులు విరోచనాలు అవుతూ ఉన్నాయి అని. వాంతులు విరోచనాలు అయినప్పుడు ఆ బిడ్డకి ఏం చేయాలా? వైద్యం చేయించాలా. వైద్యం చేయించే దాని బదులు వాళ్ళు ఏం చేశారంటే, మెడకు ఇంత పెద్ద తాయితు కట్టుకొని తీసుకొని వచ్చినారు. తాయితు కట్టింటే ఆ కాయ తాయితను గురించి అడిగినారు, ఏంటి పరిస్థితి, ఎందుకు అది చేసినారని చెప్పానంటే ఆ బిడ్డ గురించి ఆమె చెప్తుందనమాట. అక్కడ మేము వైద్యం కాకుండా ముందు మంత్రం అంతరం వేయించుకొని వచ్చినాం సార్, మంత్రం చేసి అంతరం వేయించుకొని వచ్చాము. ఈ మంత్రం చేసి అంతరం వేయించుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు వైద్యం చేస్తే ఇది నడుస్తుంది, బాగా అవుతుంది. అంటే ఈ వైద్యంకు ముందు అంతరం వేయకపోతే మందు పనిచేయదంట వారి అభిప్రాయం. అట్లా చెప్పినారనమాట. అట్లా ఈ పిల్లల్లో ఉండేటటువంటి అపోహలు చాలామంది అనమాట. చిన్న బిడ్డలకి బాలపచ్చకం అని అంటారు. తర్వాత ఇంకా ఏదో కొంచెం వీళ్ళకి ఏం చేస్తారంటే ఒక్కొక్కరికి పుట్టిన బిడ్డ దగ్గర నుంచి అంతరాలు ఇస్తూనే ఉంటారు. చాలామందికి స్త్రీలు అయితే అక్కడ బయట నడిచేస్తూ ఉంటే అక్కడ ఏదో అయిందని, అక్కడ ఏదో తగిలిందని, ఆ తగిలినందువల్ల మా పాప రాత్రిలో కలలు వస్తున్నాయి, గట్టిగా ఉలిక్కి పడుతూ ఉంది అట్లా అని అంటారు. అందుకని మేము అంతరం వేయించేసాము అని. ఉలిక్కి పడుతుంది అంటే అంతరం వేయించాలి, పిల్లోడు ఏడుస్తూ ఉన్నాడంటే అంతరం వేయించాలి, ఇట్లా అనమాట. ఈ అంతరం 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 అనే కాడికి పోతున్నారు. ఈ దానికి తోడుగా ఈ మధ్య ఏమైందంటే ఈ ప్రచారం కూడా బాగా విపరీతంగా అయింది. ఓం భద్రకాళి అని, ఇట్లా కనకదుర్గ జ్యోతిషాలయం అని, ఇట్లా రకరకాలైనటువంటి జ్యోతిష్యాలు కూడా హాస్పిటల్స్ లాగా వైద్యం చేస్తున్నట్లుగా వాళ్ళు పెద్ద పెద్ద బోర్డులు పెట్టుకుని పెద్ద ప్రచారాలు కూడా చేస్తున్నారు. మరి వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు చేతబడులు చేస్తామని, చేతబడులకు తిరిగి వేస్తామని ఇట్లాంటివి కూడా చెప్తుంటే ప్రజలు అలాగే వెళ్తున్నారు. ఎంత ధైర్యంగా వాళ్ళు ప్రత్యక్షంగా ప్రజలలో మధ్యన వాళ్ళు ఆ బోర్డులన్నీ వేసుకొని అక్కడ వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు అనమాట. పెద్ద పెద్ద వ్యాపారం చేస్తున్నారు. పోయిన ప్రతి పేషెంట్కి కనీసం ఎంత తక్కువ అంటే తక్కువ ఐదు వేల నుంచి పదివేల వరకు వాళ్ళు వసూలు చేస్తున్నారు.
అది వదిలేసి వీళ్ళు నేరుగా వైద్యం వైద్యశాలకు హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో డాక్టర్తో చూపించుకుంటే అది ఎంతో ఉపయోగంగా ఉంటుంది. అది చేయటం లేదు వీళ్ళు. స్త్రీలు అమ్మాయి ఉంటుంది, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అయిన వెంటనే ఏమి ఇంకా పాపకు పెళ్లి కాలేదే అని ఒక అంతర్గాడి దగ్గరికి పోతారు, మంత్రగాడి దగ్గరికి. ఈ మంత్రగాడు ఏం చేస్తాడంటే ఆ పూజ చేయాలా ఈ పూజ చేయాలనేసి వాళ్ళ దగ్గర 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 యాభై వేలు అరవై వేలు లక్ష రూపాయల దాకా డబ్బులు వసూలు చేసి ఆ పిల్లని నా దగ్గర పంపించండి అని చెప్పనేసి రాత్రిలో అక్కడ పూజ చేయాలా ఆ పిల్ల పేరు మీద, కాబట్టి ఈ అమ్మాయిని ఇక్కడ ఉంటే ఉంచితే నేను పూజ చేసి పంపిస్తాను, ఇంకా మీ అమ్మాయికి పెళ్లి జరుగుతుంది అని అంటాడు. ఇట్లా అనేక రకాలైనటువంటి మోసాలను చేస్తున్నారన్నమాట వైద్యం పేరు మీద, ఈ ఈ యంత్రాలు మంత్రాలు అనేటటువంటి వాటి మీద. పిల్లోడికి ఒకటేమైనా వాడు రాత్రి కలవరిస్తున్నాడు అని వాడికి యంత్రం వేయించుకోవడానికి పోతారు. ఏంటి పరిస్థితి అంటే కలవరిస్తున్నాడు అని అంట. లోపల జ్వరం తీవ్రత ఎక్కువైనప్పుడు పిల్లలలో ఈ యొక్క నరాలకు శక్తి తగ్గి వాడు అతి వేడి కావడం వల్ల ఎగిరిపడడం ఉలిక్కిపడడం అనేది జరుగుతుంది. అలాంటిది వదిలిపెట్టి దానికి వైద్యాన్ని వైద్యుడికి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడ చూపించుకునేది పోగొట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే నేరుగా ఈ అంతర్గాడి దగ్గరికి పోతారు. అంతరం వేస్తే ఆ మంత్రగాడు ఏం చేస్తాడంటే ఆ ఈబూది పండు అక్కడ బొట్టు పెట్టుకో అని చెప్పి చెప్పి ఆ తర్వాత ఇంకోటి ఏం చేస్తాడంటే ఒక కాయ ఇచ్చి ఇది దీన్ని అక్కడ కొట్టేసేయండి అంటాడు. ఒక రెండు నిమ్మకాయలు ఇస్తాడు, ఆ నిమ్మకాయలు వెనుక కట్టుకోండి, నడుము కట్టుకోండి అంటాడు. ఇట్లా రకరకాలైనటువంటి వేషాలు మోసాలన్నీ చేస్తుంటారు. ఇదంతా కూడా మోసం, ప్రజలని వంచడం, అమాయకులైనటువంటి వారిని వీళ్ళు ఈ మాదిరిగా మోసం చేసి ఆ యొక్క డబ్బుని దండుకుంటున్నారు. ఇండ్ల దగ్గరికి వచ్చేసి రాత్రి ఏదో మీకు నేను వచ్చి ఇంటి దగ్గర పూజ చేస్తాను, ఇంటి దగ్గర ఇంటికి రక్షరేఖ కడతాను అనేసి ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ ఇంటి దగ్గర అక్కడ ముగ్గు పోసి అక్కడ కూర్చోబెట్టి వాళ్ళను ఆ పూజలు చేసి ఇవన్నీ చేస్తున్నారు. ఇలాంటివన్నీ కూడా మూఢ ఆచారాలు అంటారు, మూఢ నమ్మకము, మూఢ ఆచారాలు అంటారు. ఈ మూడు ఆచారాలు సూపర్ స్టిషన్స్ అనమాట. ఈ మూడు ఆచారాలు అనేటటువంటి మనం నమ్మకూడదు. ఈ నమ్మిక దిగు భగవంతుడు ఆ యొక్క సృష్టికర్త అనేటటువంటి ఆయన మనల్ని ఎంతో గొప్పగా, ఎంతో అత్యంత గొప్ప కంప్యూటర్ లాగా మనల్ని తయారు చేసినాడు. భూమి మీద ఉండేటటువంటి ఏ కంప్యూటర్ కూడా ఈ యొక్క మానవునికి సమానం కాదు. అట్లాగే భూమి మీద ఉండేటటువంటి ఏ శక్తి కూడా మానవునికి సమానం కాదు. అత్యంత ప్రభావితమైన, అత్యంత శక్తి కలిగినటువంటి, అత్యంత మంచి జ్ఞానవంతుడైనటువంటి ఈ యొక్క మానవుడు ఏం చేస్తున్నాడంటే అమాయకమైనటువంటి పిచ్చి పనులు చేస్తున్నాడు. ఈ పిచ్చి పనులు చేసేటటువంటిది మానుకోవాలి, ఇది సరైన విధానం కాదు. కాబట్టి దయచేసి మిత్రులారా గమనించండి, ఇలాంటి మూడు ఆచారాలను వదిలిపెట్టి, ఇలాంటి తప్పుడు ఆలోచనలన్నీ వదిలిపెట్టి, ఈ యంత్రాలు లేదు మంత్రాలు లేదు, ఏదన్నా జబ్బు చేసినట్లుంటే ఇలాంటి కళలు కళలు కానీ లేకుంటే ఇంకా ఏదన్నా ఇబ్బందులు కలిగినట్లయితే విరోచనాలని, వామిటింగ్స్ అని, లేదంటే కడుపు నొస్తుందని, కాళ్ళు చేతులు లాక్కుపోతున్నాయని, తల తిరుగు ఏదైనా కానీ శారీరక సంబంధమైనటువంటి ఏ ఇబ్బంది వచ్చినా కానీ మనం ఎక్కడికి పోవాలంటే నేరుగా వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వైద్యుడు ఏం చేస్తాడంటే వారిని పరీక్ష చేసి వారి యొక్క శరీర యొక్క రుగ్మతల్ని గుర్తుపట్టి డయాగ్నోస్ చేసి ఆ తర్వాత వారికి వైద్యం అందించినట్లయితే సంపూర్ణంగా నయమవుతుంది. అట్లా చేయాల్సిందే కానీ ఇట్లాంటి పిచ్చి పనులు చేయగాకండి, అది సరైన విధానం కాదు. వీరు మోసగాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్కరి దగ్గర ఈ యొక్క అబ్బ అడ్డ అడ్డా వచ్చినటువంటి మాటలన్నీ చెప్పి, అబద్ధపు మాటలన్నీ చెప్పి, మోసపు మాటలన్నీ చేసి, మోసం చేసి డబ్బులు వేలు లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర దండుకొని వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారనమాట. కాబట్టి ఇలాంటి వాటిని మనం ఎంకరేజ్ చేయకుండా వాటిని మనం దూరం పెట్టడానికి ఆలోచన చేయాలి. మిత్రులు గమనించండి, ప్రతి ఒక్కరిని అమాయకులనే వాళ్ళు టార్గెట్ చేసుకొని చేస్తారు. తర్వాత ఈ మధ్యకాలంలో ఏమైందంటే పెద్ద పెద్ద గురువులు, పీఠాధిపతులు, స్వాములు, సద్గురులు ఇట్లాంటి వాళ్ళు కూడా బయలుదేరినారు. వాళ్ళకు కూడా వాళ్ళని ఇళ్ళకి తీసుకొచ్చి వాళ్ళ పాదాలకు నమస్కారం చేసి పాదాలు కడిగి ఆ నీళ్లు నెత్తి మీద పోసుకొని వాళ్ళకు కూడా సంపూర్ణంగా మూట కట్టి ఇంత సంభావన వాళ్ళకు కూడా ఇస్తున్నారు. తృప్తికరంగా వారికి కావాల్సినటువంటి ఆ యొక్క సంభావన చెల్లించి వారిని క్షేమంగా కార్లలో తీసుకొని పోయి వారిని చేర్చి వస్తున్నారు అనమాట. ఇలాంటి యొక్క అమాయకత్వం అందరికీ ఒకరికొకరికి ఇది ఒక పెద్ద జాడ్యమైంది, అందరికీ ఒకరికొకరికి ప్రాకి ప్రాకిపోయింది అనమాట. ఇలాంటి యొక్క జబ్బుని మనం దూరం చేసుకోవాలని చెప్పినంటే ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచన చేసి మనం చేస్తుండేటటువంటి పని నిజమా కాదా అని ఒకసారి ఆలోచన చేస్తే ఆ యొక్క దానిలో ఉండేటటువంటి లోపం అనేటటువంటిది మనకు తెలిసిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించండి మిత్రులారా. ఈ యొక్క సమాచారాన్ని మన మిత్రులకి అందరికీ తెలియజేయండి. ఈ మంత్రగాళ్ళ దగ్గరికి పోకండి. మంత్రాలు, అంతరాలు, యంత్రాలు, తంత్రాలు, చింతకాయలు రాలవు. వీటన్నింటినీ మనం దూరం పెట్టి నిజమైనటువంటి వైద్యం లేకుంటే మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్తను ఆరాధించాలి. ఆ యొక్క సృష్టికర్తను ఆరాధిస్తే అన్నీ కూడా సమస్యలు తీరుతాయి. లేదా వైద్యుడి దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకోవాలి. ఈ రెండు తప్ప ఇంకా వేరే ఏ కూడా ఆలోచన చేయగాకండి. నరులు మీకు ఏ విధమైనటువంటి న్యాయం చేయరు. వారికే జ్ఞానం లేక, సరైన అవకాశాలు లేక ఈ మంత్రం అనేటటువంటి ఒక చిన్న స్వార్థంతో కూడినటువంటి వ్యాపారం పెట్టుకొని బతుకుతున్నారు. కాబట్టి అలాంటి వాటి జోలికి పోకుండా మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే పోతే వైద్యుడి దగ్గరికి వైద్యుడి దగ్గరికి లేకుంటే ఆ యొక్క భగవంతుని సన్నిధానానికి వెళ్ళాలి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మన మిత్రులకి అందరికీ తెలియజేయండి, ఈ సమాచారాన్ని అందరికీ తెలియజేయండి. ఇలాంటి చేసేటటువంటి వాళ్ళ దగ్గరికి మనం పోకుండా మనం కొంచెం దూరంగా ఉండేటట్లుగా మన వాళ్ళని కూడా కొంచెం.